హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి అమరజీవి KARNATAKA GOVT తెలుగు చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు ఒక్క మాటలో సమాధానాలు అనేటువంటిది రాయండి. పొట్టి శ్రీరాములు ఏ గ్రామంలో జన్మించారు? పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని పడమటిపల్లె అనేటువంటి గ్రామంలో జన్మించారు. పొట్టి శ్రీరాములు ఏ ఆశ్రమంలో చేరారు? పొట్టి శ్రీరాములు సబర్మతి ఆశ్రమంలో చేరారు. పొట్టి శ్రీరాములు పాఠశాల విద్య ఎక్కడ పూర్తి చేశారు? పొట్టి శ్రీరాములు పాఠశాల విద్య మద్రాసులో పూర్తి చేశారు. పొట్టి శ్రీరాములు ఏ ఉద్యమంలో పాల్గొన్నారు? పొట్టి శ్రీరాములు సత్యాగ్రహంలో, తర్వాత వచ్చి స్వరాష్ట్రము కోసము ఉద్యమంలో పాల్గొన్నారనమాట. పొట్టి శ్రీరాములకు ఏమని పిలుస్తారు? పొట్టి శ్రీరాములను అమరజీవి అని పిలుస్తారు. బొంబాయిలో ఇంజనీరింగు చదివారు. తర్వాత వచ్చేసి వేణుగోపాలస్వామి ఆలయంలో దళితులకు ప్రవేశం అనేటువంటిది కల్పించారు. పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదహైదున దివంగతులైనారు. తెలుగువారి కోసము పొట్టి శ్రీరాములు వారు ప్రాణత్యాగము చేసినటువంటి అమరజీవి. క్రింది పదాలకు బహువచనాలు రాయండి. యోధుడు యోధులు, కుమారుడు కుమారులు, పుత్రుడు పుత్రులు, శూరుడు శూరులు. పట్టిక ఆధారంగా వాక్యాలు అనేటువంటి తయారు చేయండి. ఇక్కడ వచ్చేసి పొట్టి శ్రీరాములు బొంబాయిలో చదివారు. పొట్టి శ్రీరాములు సత్యాగ్రహములో వచ్చేసి సత్యాగ్రహంలో వచ్చేసి చేరారు. గాంధీజీ అడుగుజాడల్లో ఆయన నడిచారు. ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటైంది. క్రింది పదాలను సరిచేసి రాయండి. ఇక్కడ వచ్చేసి శ్రీరాములు, పొట్ అమరజీవి, సబర్మతి, ఇంజనీరు, తర్వాత నెల్లూరు, ఆత్మార్పణ అనేటువంటి పదాలు వచ్చేసి తప్పుగా ఇచ్చినారు. వాటిని సరిచేసి రాసాము. క్రింది పదాలను సొంత వాక్యాల్లో రాయండి. రాష్ట్రము, మనకు తెలుగు రాష్ట్ర విభజన అనేటువంటిది జరిగింది. ఆలయము, తమిళనాడులో ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఉద్యోగము, మా నాన్న ఉద్యోగం కోసము బొంబాయి వెళ్ళారు. నీరాజనము, పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి ఆంధ్ర రాష్ట్రం కొరకు చేసినటువంటి ఆత్మత్యాగానికి మనము నీరాజనాలు అర్పించాలి. తర్వాత వచ్చేసి క్రింది ప్రశ్నలకు ఒకటి లేదా రెండు వాక్యాల సమాధానాలు చెప్పండి. పొట్టి శ్రీరాములు గారు తల్లిదండ్రులు ఎవరు? పొట్టి శ్రీరాములు యొక్క తల్లిదండ్రులు వచ్చేసి గురవయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. ఆంధ్ర రాష్ట్రము ఎప్పుడు ఏర్పడింది? ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. శ్రీరాములు గారి సంస్మరణార్థము ఏం చేశారు? శ్రీరాములు గారి సంస్మరణార్థము హైదరాబాద్లోని తెలుగు విశ్వవిద్యాలయంలో ఆయన పొట్టి శ్రీరాములు అని పేరు పెట్టారనమాట. సం ఆయన పేరు నిమిత్తము ఆయన హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి ఆయన పేరు పెట్టడం జరిగింది.